కార్తీక పురాణము 24వ అధ్యాయం. ఆత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంతవరకు వివరింతును, ఆలకింపుము. గంగానది, గోదావరి నది మొదలగు నదులలో స్నానము చేసినందువలనను, సూర్యచంద్రగ్రహణ సమయముల నందు స్నానాదులు ఆచరించినను ఎంత ఫలము కలుగునో, శ్రీమన్నారాయణుని నిజతత్వము తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్యఫలము ఇతర దినములో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్టిదో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజున వ్రతము చేయక శుష్కోపవాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికొక ఇతిహాసం కలదు. దానిని కూడా వివరించెదను. సావధానుడవై ఆలకింపుము అని ఇట్లు పలికెను. పూర్వము అంబరీషుడు అను రాజు కలడు. అతడు పరమ భగవతోత్తముడు, ద్వాదశ వ్రత ప్రీతుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుతూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకాడే వ్రతము ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోప స్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణము చేయవలెను, కావున తొందరగా స్నానము కేగి రమ్మనమని కోరెను. దుర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచే అంబరీషుడు తనలో తాను ఇట్లు అనుకొనెను: ఇంటికి వచ్చిన దుర్వాసునికి భోజనముకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానముకు వెళ్ళి ఎంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనము పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రత భంగమగును. ఈ ముని మహాకోప స్వభావము గలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా నన్ను శపించును. నాకు ఏమియో తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల శ్రీహరి భక్తిని వదిలిన వాడినగును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి గడియలు విడిచి భుజించిన భగవంతునకు, భోజనము చేసిన దుర్వాసునకు కోపము వచ్చును. అదియు కాక ఈ నియమము నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించెను. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రప్పించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి వ్రతము చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశ గడియలు ఉన్నవి. ద్వాదశ గడియలలోనే భుజించవలసియున్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహర్షి విచ్చేసిరి. ఆ మహాముని నేను భోజనముకు ఆహ్వానించితిని. అందునకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండా ఉండెను. ఇప్పుడు ద్వాదశ గడియలు దాటిపోవుచున్నయి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశ గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసినదని కోరెను. అంతటా ఆ ధర్మాజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శ చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భ కుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగెను. ప్రాణవాయు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగే క్షుభాగ్ధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లారవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతల కంటే కూడాను ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజన పెట్టవలెనని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా పారాయణుడైన మహాతపస్శాలియు సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహర్షమునిని భోజనముకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపము కలుగును. అందువల్ల ఆయుక్షీణము కలుగును. దుర్వాసుడంతటి వాడిని అవమానించిన పాపము సంప్రాప్తించును అని విశదీకరించెను. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి 24వ రోజు పారాయణము సమాప్తము.